రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కావలేడు వన్ టౌన్ పిఎస్ పరిధిలో ఒక మూడు దొంగతనాలు జరిగినాయి దీంట్లో పవన్ కుమారు తర్వాత నాగరాజు తర్వాత నాగసాయి శ్రీనివాసరావు చంద్రశేఖర్ ఇంకా కొంతమంది కలిసి ఈ దొంగతనాలు చేయడం జరిగింది దీంట్లో దొంగలిచ్చినటువంటి బంగారంతా కూడా వీళ్ళు ఫస్ట్ ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి కుదవెట్టి డబ్బులు తీసుకున్నారు తర్వాత వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ని బట్టి అటికా గోల్డ్ వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో నిమిషాల్లో మీకు డబ్బులు ఇచ్చేస్తాము గోల్డ్కి అని చెప్పి రకరకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్ అని చూసి దానికి ఇంప్రెస్ అయ్యి వీళ్ళు ఏం చేశారంటే వేరే ఒక వ్యక్తి ద్వారా ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా విడిపించుకోవడం జరిగింది తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి గోల్డ్ వాళ్ళకి అమ్మేయడం జరిగింది గోల్డ్ వాళ్ళు బంగారు ఇస్తా ఉంటే అది దొంగ బంగారమా లేకపోతే సొంతమా అని విచారించకుండా దాన్ని తీసుకోవడం జరుగుతుంది తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు వెంటనే దీని ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు మేము మీ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి వీళ్ళని రికవర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి దీంతో మీరు ఏ బాధితులు ఉన్నారో వాళ్ళకి బంగారు చేరకుండా ముద్దాయిలు దొరికినప్పుడు కానీ దొంగలు దొరికినప్పుడు కానీ వాళ్ళకి దగ్గర వాళ్ళు పోగొట్టుకున్నటువంటి వాళ్ళ దగ్గర సీజ్ చేసినటువంటి బంగారం అయితేనేమి లేకపోతే విక్టిం పార్టీ పోగొట్టుకున్నట్టు బంగారం అయితేనేమి మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయలేకపోతున్నాం కాబట్టి ఈ అట్టిగా గోల్డ్కి ఎవరైనా బంగారం కొనేటప్పుడు అది దొంగ బంగారమా లేకపోతే వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అనేది విచారిచ్చి కొనాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను గతంలో కూడా బెంగళూరులో వన్ ఆఫ్ ది డైరెక్టర్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇదే ఇష్యూలో దొంగ బంగారు కొనడం వీళ్ళకి తక్కువ రేటుకు కొనడం ఎక్కువ రేటుకి అమ్ముకోవడం వీళ్ళకి అలవాటుగా మారిపోయింది ఈ ఇష్యూలో మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతూ ఉన్నాము వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేస్తాం తొందరలోనే వీళ్ళకి ఎవరెవరైతే బాధ్యత వీళ్ళు బాధ్యత వహిస్తున్నారో ఎవరైతే దొంగ బంగారు కొంటున్నారో వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఎవరైతే బంగారు తీసుకొస్తారో వాళ్ళు విచారించండి ముందు దొంగ బంగారమా వాళ్ళు లేదా కష్టంలో ఏదో తీసుకొచ్చారా సొంతమా బిల్లులు ఉన్నాయా లేవా అని వెరిఫై చేయాలి అంతేగాని తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎవరు అమ్మేస్తున్నారని తీసుకొని బాధితులకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి ముందు విచారించి చేయాలి ఇది చేయడం కరెక్ట్ కాదు మేము దీన్ని లీగల్గా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాము లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నామంటే అట్టిగా గోల్డ్లో దొంగ బంగారాన్ని కొన్నారో దొంగ బంగారాన్ని అమ్ముతున్నారు కాబట్టి ఎవరైతే కో అట్టిగా గోల్డ్ దగ్గర పోయి బంగారం కొంటున్నారో వాళ్ళు జాగ్రత్త వహించండి దొంగ బంగారమే కాదని ముందు తెలుసుకొని తర్వాత కొనాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను ఎందుకంటే కొన్న తర్వాత మళ్ళీ రికవరీకి వచ్చేప్పుడు మీరు కూడా ఆ కేసులలో వాయిదాకి తిరగాల్సి వస్తుంది కాబట్టి ఆ బంగారం మీ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్త వహించాలి తెలియజేస్తున్నారు తెలియజేస్తున్నాను